Four five. భద్రాసనం చేస్తాం. నెక్స్ట్ రెండు కాళ్ళు పాదాలు కలపండి. లోవర్ డిస్క్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, హిప్ జాయింట్స్ పెయిన్స్ ఉన్న వాళ్ళు చేయొద్దండి. మిగిలిన వాళ్ళందరూ చేతులు ఇంటర్లాక్ చేసి కాలు కింద పెట్టుకోండి. నడుము నిటారుగా ఉంటుంది. కాళ్ళు మూసి భద్రాసనం. ఆసనంలోనే భద్రం అని మన శరీరానికి అనేక రకమైన ఉపయోగాలు భద్రాసనం ద్వారా. గైనిక్, కిడ్నీ మంచిదండి. వెన్ను చివర భాగంలో ఉండేటటువంటి కండరాలు శక్తి అవుతాయి. ఫైవ్ సెకండ్స్ ఉంటాం. One two three four five. Relax. స్ట్రైట్గా పెట్టుకోండి. ఒక సెకండ్ ఆగి శ్వాస తీసుకుని వదిలిపెట్టి మళ్ళీ ప్రారంభించండి. ప్రయత్నం చేయాలి అందరూ కూడా. కపాల నాడులన్నీ ఉత్తేజితమవుతాయండి. శరీరంలో ఉండేటటువంటి చెడు వాయువులన్నీ పూర్తిగా నెట్టివేయబడతాయి. నాడీ వ్యవస్థ మెరుగుపడుతుంది. అతి నిద్ర తనం పోతుంది. ఊపిరితిత్తుల యొక్క సామర్థ్యం పెరుగుతుంది. నెమ్మదిగా భుజాలు కదలకుండా ఉండాలి. రిలాక్స్. ఒక మూడు సార్లు దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలిపెట్టండి. పూర్తిగా ఊపిరితిత్తుల నిండా శ్వాస తీసుకొని, లంగ్స్ నిండా శ్వాస తీసుకొని మళ్ళీ నెమ్మదిగా వదిలిపెడతాం. One two three four five. చేతులు పక్క నుంచి కిందకి లాక్ చేస్తాం. అలానే ఎడమ కాలుతో చేయండి. ముందు బ్యాలెన్స్ అయిన తర్వాత మాత్రమే చేతులు పక్క నుంచి పైకి తీసుకుని వెళ్ళాలి. కొంచెం కష్టం ఉందన్న వాళ్ళు చేతులు మాత్రమే పైకి ఎత్తుతాం. ఫైవ్ ఉండాలి. One two three four five. పక్క నుంచి కిందకి కాలు కింద దించుతాం. Two three four five. Relax. చేతులు కింద దించేస్తాం. కాళ్ళు అదే హాఫ్ ఫీట్ డిస్టెన్స్లో పెట్టుకుంటాం. మొదటి తాడాసనం చేస్తాం. చేతికి ఇంటర్లాక్ చేయండి. రివర్స్లో పెట్టుకుంటాం. చేతులు పైకి శ్వాస తీసుకుంటూ కాళ్ళు మడుగు పైకి ఎత్తాలి. తాడాసనం.
ఇలాంటి ఆసనాలు మీరు అవాయిడ్ చేయండి అని. అంటే అంత రీసెర్చ్ చేసి మనకు డివైస్ చేసిన క్యాంపెయిన్ ఇది. మీ ప్రాబ్లమ్స్ అండి, జనరల్గా బీపీలు ఉంటాయి, వెర్టిగోలు ఉంటాయి, వాళ్ళు ఏది చేయకూడదు. ఆమ్, శ్వాస ఆ, ఇది డయాబెటీస్ చాలా మందికి ఉంది, అది తగ్గించుకోవాలని ఒక ఆసనం చెప్పారు గురుగారు. అలా మన కోసం డిజైన్ చేసిన ఇది ఆ, యోగా కాబట్టి దయచేసి నేర్చుకోండి. ప్రతిరోజు ఒక ఆ, అరగంటను మన కోసం, మన హెల్త్ కోసం మీరు అందరూ ఆ, చెయ్యాలి అని మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటూ ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. ఈ అరేంజ్మెంట్స్ చాలా చక్కగా చేసిన కాన్స్టిట్యుయెన్సీ స్పెషల్ ఆఫీసర్ ఆర్డీఓ గారికి, ఆయుష్ డిపార్ట్మెంట్కి, టూరిజం డిపార్ట్మెంట్ హెడ్కి, ఎంఆర్ఓ, ఎంపీడీఓస్ అండ్ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. All the very best. Have a great day. Thank you.